ఓం నమ శివాయ. జయ కొండదేవత మహాశక్తి అమ్మవారు వనదేవత. జయ కొండదేవతాయ నమః. జయ సమ్మక్కాయ నమః. జయ సారలమ్మాయ నమః. జయ అమ్మవారు దేవి మహాశక్తి స్వరూపిణి. జయ వనదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు పన్నెండు రాసుల వాళ్ళకి ఈ నూతన సంవత్సరమున ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ధనలాభము, వ్యాపారము, ఉద్యోగము, సంతానము, పెళ్ళి, ఉద్యోగము, వివాహము, జీవిత సమస్య, వైవాహిక జీవితము, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, సినిమా ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నేను ఇప్పుడు మీ గురించి అన్ని విషయాలు నేను వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు మీరు చూసినట్టుగైతే మీకు అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. మొదటిగా మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, కృతికా నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే మేషరాశి ఫలితాలు. మరి ఈ మేషరాశిలో మేనుగా ఆదాయం, ఆదాయ రిష్ట ఎలా ఉందో అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆదాయం అనేది రెండు భాగాలు కనపడుతున్నాయి. ఖర్చు పద్నాలుగు, రాజపూజిత ఐదు, అవమానాలు ఏడు. కాబట్టి వీళ్ళకి మేనుగా ధనప్రాప్తి యోగంలో అనేది డబ్బు అనేది ఎక్కువగా నిలబడదు. ఎంత సంపాదించినా కూడా వస్తుంటుంది, పోతుంటుంది, వస్తుంటుంది, పోతుంటుంది. కానీ చూసే వాళ్ళ వరకే జనాలలో ఈ మేషరాశి వాళ్ళు ఎదుటి వాళ్ళని మాటలు కానీ విధానాలు కానీ ఎక్కువగా నమ్ముతారు. ఏ విషయమైనా కానీ ఏ కార్యక్రమైనా కానీ యథార్థంగా మాట్లాడి ఉన్న వాస్తవాన్ని వాళ్ళ మైండ్లో ఉన్న విషయాలన్నీ చెప్తుంటారు. అవి చెప్పిన కానించి వాళ్ళకి ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళు ఎలా చెప్తే వీళ్ళు కూడా అదే విధంగా నడుస్తుంటారు. దానివల్ల వీళ్ళకి చాలా చికాకులు, ఇబ్బందులు, కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇలా జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే వస్తుంటుంది, పోతుంటుంది. ఎంత సంపాదించినా కూడా భోజనం మందం దానికి దానికి పోతుంటుంది. మరి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఉద్యోగ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ వాళ్ళకి ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు కల్లా కొత్త కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి.
కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు, కొన్ని విదేశాల ప్రయాణాలు, మరి వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాల్లో ఆరోగ్య సమస్యల్లో కూడా కొంత ఇబ్బందులు కొన్ని కనబడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మరి ముఖ్యంగా విదేశాల ప్రయాణాలు, అక్కడ విద్యాపరంగా కొన్ని విదేశాలు వెళ్ళి అక్కడ కొంత విద్య స్టా స్టాండర్డ్గా పూర్తి చేసుకొని విద్య పూర్తి అయిన తర్వాత ఉద్యోగ పరంగా ఎక్కువగా స్టాండర్డ్గా నిలబడాల్సిన యోగం అనేది ఇలా జాతక ఫలితంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని కోర్టు సమస్యలు కానీ, కొన్ని భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కానీ, మరి భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు కానీ, వాళ్ళు కొంచెం విడిపోవటం కానీ, అలాంటి జరిగిన వాళ్ళందరికీ ఈ సంవత్సరంలో మళ్ళా వాళ్ళకి కదలిక అంటే మళ్ళీ మొదలవుతుంది, అంటే ఒకటవుతారు. వాళ్ళకు ఎన్నో రోజుల నుంచి ఉన్న సమస్యలు కూడా ఈ ఉగాది నుంచి వాళ్ళకి పటాపంచలైపోతుంది. వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్లో వస్తారు, భార్యాభర్తలు కలుస్తారు, వాళ్ళ కుటుంబం బాగుంటుంది, మనశ్శాంతి అనేది నిలబడుతుంది. మరి ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, తర్వాత రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి, ఈ రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా కొన్ని లాభాలు, కొన్ని చేంజెస్లు, కొన్ని పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లో చేయాల్సినవి కానీ, కొన్ని పెట్టుబడిదారులు కొంతమంది పెద్ద పెద్ద బిజినెస్లో కూడా కొన్ని షేర్ మార్కెట్లలో కూడా వీళ్ళు కొంచెం పెట్టుబడి పెట్టాలి. అది కూడా ఈ ఉగాది నుంచే వాళ్ళకి మంచి టయాలు అనేది ఎదురవుతాయి. కాబట్టి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎన్నో ఇంతకుముందు పెట్టి నష్టమైపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళకి ఒక మంచి ఒక అవకాశం అనేది రాబోతుంది. మరి కుటుంబ సమస్యల్లో చూసుకుంటే వాళ్ళకి ఎన్నో సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ సమస్యలతో, మానసికమైన ఇబ్బందులతో చాలా చాలా వరకు బాధపడుతుంటారు. మరి ఇలాంటి బాధపడే వాళ్ళందరికీ ముఖ్యంగా దైవ బలం అనేది చాలా గొప్పది. ఆ దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. మరి ఆ దైవ బలం ఉండాలి అంటే మనం భగవంతుణ్ణి పూజాకరం అనేది చేయాలి, దైవ పూజలు చేయాలి, మరి వ్రతాలు చేయాలి, కొన్ని హోమాలు చేయాలి. మరి మీకు దూరం వెళ్ళాల్సిన దూర ప్రయాణాలు అంటే దైవ దర్శన ప్రయాణాలు ఈ సమ ఈ ఉగాదిలో మీకు ఉన్నాయి. అది అనుకోకుండా మీరు ఊహించని ప్రయాణాలు, దూర దూరం ప్రయాణాలు, దైవ దర్శనాలకి వెళ్ళి దైవ దర్శనాలు చేసుకొని అక్కడ ఆ భగవంతుడు ఆశీస్సులు మీరు తీసుకున్నట్టుకైతే తప్పకుండా మీకు మంచి శుభ ఫలితాలు అనేది రాబోతున్నాయి. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం పట్టబోతుంది. అంటే అది ఊహించని అదృష్టం.
ఆ స్త్రీ నుంచి పురుషుడికి కానీ, పురుషుడి నుంచి స్త్రీ కానీ వీళ్ళిద్దరికీ వర్తిస్తుంది. అందువల్ల వాళ్ళ జాతక యోగంలో కూడా స్త్రీలకు కూడా ఎంతో బాధపడే వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఒక పురుష రూపంలో నుంచి టక్కన ఆ భగవంతుడు అనేది ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఎదురయ్యే మార్గం కనబడుతుంది. ఆ పురుషుడి నుంచి వాళ్ళ జీవితంలో వాళ్ళ లైఫ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. కాబట్టి మరి ఇలా జాతక యోగంలో కూడా భూమిలో బంగారం దొరికే ప్రాప్తి కూడా ఇలా జాతకంలో కనబడుతుంది. మరి వీళ్ళకి ఏ కార్యక్రమం చేయాలన్నా ఏది చేస్తామన్నా కూడా కొన్ని కొన్ని సమస్యలతో కొంచెం సతమతం అయిపోతుంటారు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ముఖ్యంగా భగవంతుడు పూజా బలం చేయాల్సింది మేనుగా శ్రీ అష్టలక్ష్మి పూజా బలం చేయాలి. అష్టలక్ష్మికి తొమ్మిది వారాల పాటు పూజా బలం చేసి ఇంట్లో శుద్ధం చేసుకొని నవధాన్యములు తెప్పించి ఇస్తరాకులో నవధాన్యాలు వేసేసి తొమ్మిది రకములు నవధాన్యాలు వేసేసి దాంట్లో ఒక ఇస్తరాకు ఇస్తరాకులో మూడు దోశలు బియ్యం పోసేసి అది మూడు రకాల నూనె, మూడు రకాల నూనెతో పాటు ఆవు నెయ్యి, ఆ ఆవు నెయ్యిని కూడా దాంట్లో కలిపి మీరు ఒత్తి వెలిగించినట్టుగైతే మన కుటుంబంలో శుక్రవారం శుక్రవారం శుక్రవారము నడి ఇంట్లో చేయాలి. అది పూజా మందిరంలో చేసేది కాదు. నడి ఇంట్లో ఒక ఒక ముగ్గు వేసి, ఒక స్టార్ ముగ్గు వేసేసి, పసుపు కుంకుమతో వేసేసి అక్కడ పేడతో అలికి ముగ్గు వేసి ఈ దీపారాజన వెలిగించి ఇస్తరాకు పెట్టి ఆ లక్ష్మీ ప్రార్థన, ఆ లక్ష్మీ విగ్రహాన్ని ఒకటి పటమో ఒక విగ్రహమో అక్కడ పెట్టి అక్కడ మూడు రకాల పూలు మూడు రకాల పండ్లు పెట్టేసి మీరు శుక్రవారం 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 తొమ్మిది శుక్రవారాలు మీరు పూజ చేసినట్టుగైతే మీ కుటుంబంలో అష్ట ఐశ్వర్యాలు భాగ్యభోగాలు మీకు వర్తిస్తాయి. మనసు శాంతిగా ఉంటుంది. చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. గత సంవత్సరంలో అనేది చాలా వరకు కొన్ని నష్టాలు జరిగినాయి. కొన్ని భూకంపాలు, కొన్ని ఇబ్బందులు, రాజకీయంలో కూడా కొన్ని చేంజీసులు అలాంటివి కొన్ని జరిగినాయి. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా, ఈ విశ్వవసునామ సంవత్సరంలో కూడా ఈ విశ్వం మొత్తానికి ఒక మంచి జరగబోతుంది. అంటే డబ్బు రూపంలో వాళ్ళు సంపాదించ వాళ్ళు ఎన్నో రోజుల నుంచి సంపాదించుకోకుండా బాధపడే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ విశ్వవస్తునామ సంవత్సరమున వాళ్ళకి ఏ రూపంలో నుంచో ఒక రూపంలో వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి కలుగుతుంది. ఆ ధనప్రాప్తి వల్ల వాళ్ళు ఒక సెటిల్మెంట్ అయిపోయి ఒక కుదురుగా నిలబడి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో మరి కొన్ని కొన్ని సమస్యలు అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. సముద్రంలో కొన్ని భూకంపాలు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. తర్వాత మనకి ఇండియాలో మెయిన్గా కొన్ని భూకంపాలు కానీ, కొన్ని వైరస్ ప్రాబ్లమ్స్ కానీ, కొన్ని వచ్చే సూచి విషయాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రాజకీయ పరంగా కూడా చాలా వరకు కొంచెం ఆందోళన కొంచెం రాబోతుంది. రాజకీయ నాయకుల్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, సినీ రంగంలో కానీ, తర్వాత మన మెయిన్ మెయిన్ విఐపి క్యాండిడేట్ అంటారు కదా, విఐపి వాళ్ళందరిని కూడా సెలబ్రిటీ అంటారు కదా వాళ్ళని, వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు కూడా కొన్ని రాబోతున్నాయి. అవి లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చి వాళ్ళ ఇళ్ల మీద కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, వేరే సమస్యలు కానీ, స్త్రీ సమస్యలు కానీ, కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా వాళ్ళ మీద కొన్ని పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోకోకుండా అశార్థగా మీరు పాటించినట్టుగైతే చాలా వరకు అధోగతి పాలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు ఈ ప్రపంచంలో. కాబట్టి దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం అనేది ఈ విశ్వవసునామ సంవత్సరమున మీ అందరికీ ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. మంచి మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీకు ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఎలా ఉంది, మీరు చేసే రియల్ ఎస్టేట్లో ఎలా ఉంది అనేది ఏ సమస్య ఉన్నా కూడా మేము మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మేము చూసి అన్ని సమస్యలకి అంజనం వేసి జాతక విధానాన్ని మేము చూసి చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.